మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఈ జనవరి 25న రథసప్తమి, పైగా ఆదివారం, పైగా సూర్య జయంతి కూడా వస్తుంది. ముఖ్యంగా మరి ఇంత గొప్ప రోజుని మనం ఎలా వినియోగించుకోవచ్చు అంటారు?
సప్తమి, రథ సప్తమి. సూర్యుడు రథం మీద వస్తాడని తెలుసు కదా. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అని ఆయన శ్లోకంలో చదువుకుంటూ ఉంటాం మనం. ఆయన 7 గుర్రాలను ఉన్న రథాన్ని పూల్చుకుని దాని మించని వస్తాడు. 7 గుర్రాలు ఏంటంటే మనకి 7 వారాలు, ఆదివారం నుంచి శనివారం దాకా గుర్రాలకి సంకేతంగా మనం వారాలు ఇప్పుడు అవి ఆది సోమ మంగళ చెప్పుకుంటున్నాం కదా, 7 వారాలు. ఈ 7 వారాలు 7 గుర్రాలు అనమాట ఆయనకి. అది ఆ వారాల గుర్రం మీద సూర్యుడు బయలుదేరాడు మన దగ్గరికి. వారాలు మారుతున్నాయిగా, కదులుతున్నాయిగా, అలా వచ్చాం.
అవును,
అది ఆ సూర్య జయంతి అని పేరు. అంటే సూర్యుడు ఆ రోజు పుట్టాడు అంటారు. ఆ రోజు పుట్టినటువంటి సూర్యుడికి మరి సౌరం మతం పాటించే వాళ్ళు ఉన్నారుగా. సౌరం అంటే శైవం, శాక్తేయం, వైష్ణవం ఇవన్నీ చెప్పుకున్నాంగా, గాణాపత్యం, స్కాందం వగైరా అవన్నీ పాటించుకునే మతాల వాళ్ళలో సౌరం అంటే సూర్యనారాయణుడినే పూజించేటటువంటి వాళ్ళకి రథసప్తమి నాడు సూర్యుడు పుట్టాడు అని లెక్క. అంటే ఆ రోజు నుంచి వాళ్ళకి ఉత్తరాయణం ప్రారంభమైంది. ఆయన పుట్టి మొదలెట్టాడు ఉత్తరం వైపు నుంచి ప్రయాణం రథాల్లో. సౌరమానం వేరే, సౌరం వేరే. ఈ సౌరమానం అంటే సూర్యగ్రహణం దాన్ని బట్టి. ఇక్కడ సూర్యుడు వీళ్ళకి దేవత, ఇక్కడ గ్రహం, అక్కడ దేవత. ఆ దేవతని వీళ్ళు పూజిస్తూ ఆ సూర్యుడు ఇవాళ నుంచి ఉత్తరం వైపు గమనం మొదలుపెట్టాడు కనుక ఈ రోజున ఆయన పుట్టినరోజు అని చేస్తున్నాం. కనుక ఆ రోజు వాళ్ళకు ఉత్తరాయణం అప్పుడు మొదలైంది. ఒక్కో మతం పాటించుకునే వాళ్ళకి ఒక్కో రోజు అని చెప్పా కదా, అలా ఆ మతం పాటించుకునే వాళ్ళకి ఆ రోజు వాళ్ళకి ఉత్తరాయణం ప్రారంభమైంది. మొత్తం మీద రథసప్తమికి అందరికీ ఉత్తరాయణాలు వచ్చేసాయి. కొంచెం ముందు వెనకలుగా అందరికీ ఉత్తరాయణాలు వచ్చేసాయి. ఈ ఉత్తరాయణం నుంచి అక్కడి నుంచి పుణ్యకాలం అన్నమాట. ఈ రథసప్తమి నాడు సూర్యారాధన చేయాలి. అంటే సూర్యుడు జయంతి నాడు సూర్యుడు పూజలు. దానికి ప్రత్యేకంగా ఈ ధనుర్మాసం అంతా చేసినటువంటి గొబ్బిళ్ళ సేకరణ ఒకటి చేశాం కదా, గొబ్బిళ్ళు పెట్టి పిడకల్లాగా చేసి వాటిని ఎండబెట్టి చక్కగా మాలలు గుచ్చి వాటిల్నే కుంపటిలాగా చేసి దాలి అంటాం, దాలిగుంటలాగా చేసి దాని మీద కుండ పెట్టి, కొత్త కుండ పెట్టి, కొత్త గిన్నె పెట్టి, లేకపోతే దానికి పసుపు కుంకుమలద్ది చక్కగా ఈ పొయ్యి చుట్టూ కూడా ముగ్గులు అవి వేసి, అవకాశం అవసరం వస్తే చక్కటి మంచి హోమంలో వేసే సమిధలు లాంటివే వేసి దాంట్లో పొయ్యి వెలిగించి, పొయ్యి వెలిగించాక దాని మీద కొత్త గిన్నెలో కొత్త కుండలో పాలు పోసి, ఈ మధ్యనే కొత్త బియ్యం వచ్చి ఉంటాయి సంక్రాంతికి, ఆ కొత్త బియ్యం దాంట్లో వేసి పాయసం సూర్యుడి సమక్షంలో ఉండాలి.
అంటే ఎండ వచ్చే చోట బయట పెరట్లోకి వెళ్ళి అక్కడ పెట్టుకుని చేయాలి. ఇదివరకు కొంతమంది చక్కగా పొలాల్లో కూడా తీసుకెళ్ళి చేసేవాళ్ళు, లేకపోతే గుళ్ళల్లో చేస్తారు. చేసి అలాంటి చోట పెట్టి ఈ ప్రసాదాన్ని చేసి, ఈ చేసినటువంటి ఈ ప్రసాదాన్ని తర్వాత ఆ రోజున ఏమి అహింస, ఎవరికి దేనికి కత్తులు పెట్టి వాడద్దు అనేటటువంటి దాని మీద ఒక ఆచారం ఏంటంటే, ఇది ఆచారమే ఏంటంటే ఏ కూరని కత్తిపీటలతో కానీ కత్తులతో కానీ కొయ్యరు. అందుకని చిక్కుడుకాయలు తీసుకుని, చిక్కుడుకాయలు గోరుంటే చాలు,
అవును, తీస్తాం,
బొలు చేసుకోవచ్చు. ఆకుకూరలు, చిక్కుడుకాయలు వీటికి కత్తులక్కర్ల మనకి, ఇలా తుంపేసుకుని చేసేసుకోవచ్చు. కనుక వాటితో అటువంటి ఆకుకూరలతోనూ ఈ చిక్కుడుకాయలతోనూ వంట వండుకుని ఆ రోజు భోజనాలు అనమాట, పప్పు కూర అలాంటి వాటితోనే చేసుకుని ఈ చేసినటువంటి ఈ ప్రసాదం ఉందే సూర్యనారాయణమూర్తి ఎదురుకుండా ఆవు పేడ పిడకల మీద చేసినటువంటి పాలు బియ్యం వేసి చేసిన కొత్త బెల్లం వేసి చేసినటువంటి ప్రసాదాన్ని చిక్కుడాకుల్లోనే పెట్టి, అంతే చిక్కుడే ఆ రోజు చిక్కుడాకుల్లో పెట్టి దేవుడికి నైవేద్యం పెట్టడం. చిక్కుడుకాయలు 2 చిక్కుడుకాయలు తీసుకుని చక్కగా గింజలతో ఉన్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటికి అటొక పుల్ల ఇటొక పుల్ల గుడిచి ఒక స్క్వేర్ లాగా చేసి దాన్ని రథం అంటాం. అలా 7 రథాలు చేసి చక్కగా 7 రథాల మీద 7 చిక్కుడాకులు పెట్టి ఆ చిక్కుడాకుల్లో ఈ వండిన పాయసం ఉంది కదా, కొంచెం కొంచెం ప్రసాదం పెట్టి ఆ దేవుడికి నైవేద్యం పెట్టి అది మనం తింటాం. ఆ రోజున చేసే స్నానానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి స్నానం అది. సూర్యుడిని అర్కుడు అంటాం, జిల్లేడు చెట్టుని అర్క వృక్షం అంటాం. అర్కం ఆ మొక్క పేరు అర్క. కనుక ఆ అర్క చెట్టు నుంచి వచ్చినటువంటి జిల్లేడాకుల్ని సేకరించి ఆ జిల్లేడాకులు ఇక్కడ ఒకటి అంటే సరిగా ఇక్కడ ఇక్కడ హృదయం మీద, వీపు మీద, భుజాల మీద, ఇలా శరీరం మీద అన్నమాట ఇలా పెట్టుకుని ఆ జిల్లేడాకులు మీద నుంచి స్నానం చేస్తే ఆ సూర్యరశ్మి జిల్లేడాకుల ద్వారా అంతా సూర్యరశ్మే కదా వచ్చి ఇలా జారి మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. జిల్లేడాకులు దొరకకపోతే రేగాకులతో చేసేవాళ్ళు ఉన్నారు, అవి లేకపోతే చిక్కుడాకులతో చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే అవకాశాన్ని బట్టి ఇవి మనకి ఆ రోజున వాడదగినటువంటి పత్రాలు, వాడదగినటువంటి పత్రాలు. వాటితో స్నానం చేసి పొద్దున్న లేచాక రథసప్తమి స్నానం, సూర్య నమస్కారం, రథసప్తమి స్నానం, సూర్యుడి సమక్షంలో ఆవు పేడ పిడకల మీద ఆవు పాలతో కొత్త బియ్యంతో వండిన పరమాన్నం, అన్నం పరమాన్నం, దాన్ని మళ్ళీ సూర్యుడి రథాల్లాగా చిక్కుడుకాయలు 2 చిక్కుడుకాయలు అటో పుల్ల ఇటో పుల్ల గుచ్చితే ఏమైపోయింది?
రథంలాగా అయిపోయింది.
చిక్కుడుకాయలు 2, 2 పుల్లలతో 4గా చతురస్రంలాగా చేసి దాని మీద చిక్కుడాకు పెట్టి అంటే ఆ చిక్కుడాకి ఆ చతురస్రానికి సరిపోతుంది.
సరిపోతుంది. అవును.
దాంట్లో కొంచెం ఓ చెంచాడు పరమాన్నం తీసి దాంట్లో పెట్టి ఇదంతా దేవుడికి, సూర్యుడికి, దేవుడు అంటే ఆ రోజు సూర్యుడే, నైవేద్యం పెట్టి ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకుంటూ చక్కగా ఆరోగ్యాన్ని ఇచ్చాక ఆ రకమైన ప్రసాదంతో ఆ మొట్టమొదట ఆ రోజు ఏమన్నా తింటాం మొదలు పెట్టడం అనమాట. అది పద్ధతి. రథసప్తమి నాడు మనం చేసేది ఇది.
ముఖ్యంగా చిక్కుడుతో
అంటే ఉత్తరాయణం మొదలైంది, సూర్యుడు ఇక నుంచి ఇంకా ప్రజ్వలనంగా ఉంటాడు. ఇప్పటిదాకా పాపం కొంచెం చలిచలిగా ఉన్నాడు, మన్ని ముంచాడు మన్ని. ఇక నుంచి వేడేస్తున్నాయి కదా, రాబోయేది వేడికాలమే కదా. కనుక ఇక ఆయన మంచి ఎక్కువ ప్రజ్వలంగా ఉండేటటువంటి దిశలోకి వెళుతున్నాడు. కనుక ఆ పూజ చేసుకుంటూ సూర్యనారాయణ్ణి మనకు ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకోవడం రథసప్తమి ప్రత్యేకత అది. ఆయన పండుగను సెలబ్రేట్ చేసుకోవటం, పుట్టినరోజును సెలబ్రేట్ చేయటం.
అమ్మ ముఖ్యంగా మరి ఆ రోజు ఎట్లాంటి శ్లోకం పారాయణం చేయొచ్చు అంటారు?
సూర్య కవచం ఉందమ్మా. కవచం అంటే ఏంటంటే నా శరీరంలోని ప్రతి అంగము సూర్యుడిలోని ఒక భాగము నన్ను రక్షించుగాక. అంటే ఇప్పుడు చెప్పా కదా, నీకు అన్నం పెట్టేటప్పుడు ఆవిడే అన్నపూర్ణ, నిన్ను సంరక్షించేటప్పుడు ఆవిడే విశాలాక్షి, అంతే కదా, అవునా? నీకు చదువులు చెప్పేప్పుడు ఆవిడే సరస్వతి, డబ్బులు ఇచ్చేప్పుడు ఆవిడే లక్ష్మి, ఇన్ని చెప్తున్నాం కదా. అలాగే ఈ సూర్యుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపం నామం, అందుకే ద్వాదశాదిత్యులు అన్నాం. 12 మంది 12 రకాలు.
హ్మ్.
ఈ 12 రకాల ఆదిత్యులని మనం ప్రార్థించుకుంటూ ద్వాదశాదిత్య స్తోత్రం ఉంది, అది చదువుకోవచ్చు. సూర్య కవచం ఉంది, అది చదువుకోవచ్చు. సూర్య కవచంలో ఏంటంటే నా శిరస్సుని ఆ దేవుడు రక్షించుగాక, నా భుజాలను ఆ దేవుడు రక్షించుగాక, నా ఊరువులను ఆ దేవుడు అలా మన శరీరంలోని అంగాలన్నింటినీ ఆ దేవత రక్షిస్తుందని నమ్ముకుంటూ ఆ దేవతకి చేసే స్తోత్రం.
హుహు.
ఆ సూర్యకవచం చదువుకోవచ్చు. చక్కగా దండకమే ఉంది, దండకం చదువుకోవచ్చు. ఎన్నో ఆదిత్య హృదయం ఉంది, ఆదిత్య హృదయం చదువుకుంటే సర్వత్రా విజయం. ఆదిత్య హృదయం రావణ యుద్ధంలో మొదలుపెట్టే ముందర పాపం రాముడు కాస్త బలహీనంగా ఉంటే వచ్చి ఋషి వచ్చి
హ్మ్. ఇది చదువు రామ్.
కదా, ఆయన దేవుడు పూజ చేసుకుంటూ దుఃఖంగా కూర్చుంటే దేవుడు గురువుని పంపించాడు. పంపించి ఆ గురువు ద్వారా ఆదిత్య హృదయం తెలుసుకుని ఆదిత్య హృదయం చదువుకుని విజయం సాధించాడు.
హ్మ్.
ఆదిత్య హృదయం ఇలాంటివి ఎన్నో ఉన్నాయమ్మా మన దగ్గర, లేనివి లేవు, ఎన్ని ఉన్నాయో.
హ్మ్.
అసలు ఆదిత్య మండల సూర్యమండల స్తోత్రం ఉంది, చాలా బాగుంటుంది. అలాంటి స్తోత్రాలు మనకు తోచినవి చదువుకుని, లేకపోతే అంత పలకలేమండి, వినండి.
హ్మ్.
శ్రవణం కూడా ఒక రకమైన పూజే కదా, భక్తే కదా. మనం కీర్తించినా భక్తే, శ్రవణం చేసినా భక్తే, పఠనం చేసినా భక్తే, మననం చేసినా భక్తే. కనుక అవన్నీ చదువుకుంటూ ఉంటే ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. అందుకే సూర్య నమస్కారాలన్నీ ఆసనాల్లాగా ఉంటాయి, మన శరీరాన్ని గట్టిపరుస్తాయి.
హ్మ్.
సూర్య నమస్కారాలన్నీ చేయాలంటే 12 రకాల ఆసనాలు, పోజెస్ అనమాట అవి, వ్యాయామంలో పోజుల్లాగా చేసి మళ్ళీ ఆ 12 వెనక్కి చేయాలి, మళ్ళీ రిట్రీవ్ కూడా చేయాలి వాటిని.
హుహు.
అంటే మళ్ళీ అట్లా ఆగిపోకూడదు అనమాట ఎక్కడికక్కడ. మళ్ళీ అవన్నీ వెనక్కి తీసి చేశాక మళ్ళీ ఈ 12 సార్లు ఒక్కొక్క దేవుడికి 12 ఆదిత్యులు నమస్కారాలు చేసుకుంటూ చేసి నమస్కరించుకుని అది ఆ ఆరోగ్యం కోరుకోవటం.
హ్మ్. అమ్మ మొత్తం మీద రథసప్తమి గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.